Marina Rohit వీళ్ళ జంట అందరికీ సుపరిచితమే. వీళ్ళు బిగ్ బాస్ 6 సీజన్లో కలిసి నటించారు. వీరిద్దరూ మొదటిలో కలిసి సినిమా కూడా చేశారు. ఆ తర్వాత స్నేహం ప్రేమగా మారి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. మెరీనా నటించిన సీరియల్స్ అమెరికా అమ్మాయి, ఉయ్యాల జంపాల, సిరిసిరి మువ్వ వంటి సీరియల్లో నటించారు. రోహిత్ నటించిన సీరియల్ నీలి కలువలు మరియు అభిలాష సీరియల్లో నటించారు. తర్వాత బిగ్ బాస్ సీజన్ 6లో రియల్ కపుల్గా పార్టిసిపేట్ చేశారు. ఈ జంటకి రీసెంట్ గానే పాప పుట్టిందని అనౌన్స్ చేశారు. ఈ న్యూస్ విన్న ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇద్దరికీ కంగ్రాచులేషన్ తెలుపుతూ కామెంట్స్ పెడుతున్నారు. కానీ తనకి సి సెక్షన్ నార్మల్ అని ఒక వీడియో రిలీజ్ చేసింది. అందులో నా లాస్ట్ బ్రీత్ వరకు గుర్తుండిపోయే సంఘటన జరిగింది. నేను 20 అవర్స్ లేబర్ పెయిన్స్ భరించాను. తర్వాతే నాకు నార్మల్ డెలివరీ అయ్యింది. దానికి నాకు సపోర్ట్ చేసింది నా పాప, మా ఆయన అని చెప్పుకొచ్చింది. నాకు ఇలాంటి హస్బెండ్ దొరకటం నాకు చాలా అదృష్టమని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది మెరీనా. పాప పుట్టిన తర్వాత నాకు 2 మినిట్స్ చూపించి తర్వాత ఎన్ఐసిఓలో ఉంచారు. ఫస్ట్ టైం నా పాపని చూడటం ఇప్పటికీ నాకు బాగా గుర్తుండిపోయింది అంటూ తన ఆనందాన్ని సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు. నేను కన్ను మూస్తే నా పాప విజన్ ఇప్పటికీ గుర్తుండిపోయింది. కానీ మాకు పాప పుట్టడం మాత్రం చాలా హ్యాపీగా ఉంది అంటూ తన ఆనందాన్ని షేర్ చేసుకున్నారు మెరీనా కపుల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.